40 నిమిషాల పాటు కొనసాగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొంచెం నిశ్శబ్దంగా లేకు.
ఒకసారి గట్టిగా అందరూ కూడా చప్పట్లు.
ముందుకు పోతున్నాం. ఈరోజు మహిళలకి ఉచితంగా బస్సు ఇటువంటి సర్వీస్ ఇవ్వడం, ఈరోజు ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నా దాదాపు 15వ తేదీ స్టార్ట్ చేశారు. ఈ రోజుకి నెల్లూరు జిల్లాలో 10 లక్షల మహిళలు ఫ్రీ బస్ సర్వీసు వాడుకున్నారు. దాని మూలాన దాదాపు 4 కోట్లు గవర్నమెంట్కి ఖర్చు. కానీ ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట ప్రకారం దాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. అంటే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం అనేది 13,000 వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ 1వ తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా 4,000. 4,000 అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో 4,000 అనేది దాదాపు మీరు ఇంతకుముందు గవర్నమెంట్ చూస్తే ప్రతి సంవత్సరం 250 లెక్కన అది 3,000కి తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ 4,000 అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే 1వ తేదీ ప్రతి ఇంటికి కూడా 4,000 అనేది చేరుతుంది. 3 సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పనిలో అదొకటి. అట్లే పొదుపు సంఘాలు కానీ వీళ్ళకి కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రుణాలు చేయడం కానీ ఎన్ని ఇబ్బందులున్నా అతను మాట మీద ముందుకు తీసుకుపోతున్నారు. మహిళా శక్తి అనేది ఈరోజు మీ ముందే ఒక మహిళకి కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి, అది కూడా ఒక శక్తి. ఈరోజు మీ ముందు.